నమస్తే, నేను మీ సతీష్. జగన్కు షాక్ ఇచ్చిన సొంత పార్టీ ఎంపీలు. ఏదైతే అధికారంలో ఉన్న ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి తమతో ఏ విధంగా వ్యవహరించేవాడు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు సొంత పార్టీ నేతలతోటి జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన తీరు ఏ విధంగా ఉండేది అనేది ఎన్నికలకి ముందు ఆ పార్టీని వీడి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి బయటకు వచ్చేసినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అనేక సందర్భాల్లో ఎన్నికలకి ముందు, ఎన్నికల తర్వాత కూడా ఆయన వ్యవహార శైలిని బహిర్గతం చేశారు. ఈ క్రమంలోనే విస్తుపోయేటువంటి బాహ్య ప్రపంచానికి తెలియనటువంటి అనేక నిజాల్ని కూడా వాళ్ళు బయటపెట్టారు. దీంతో ఏమిటి జగన్మోహన్ రెడ్డి నిజంగా ఈ విధంగా వ్యవహరించేవాడా అని చాలామంది ముక్కున వేలేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి ఏ తీరులో వ్యవహరించేవాడు అధికారంలో ఉన్నప్పుడు సొంత పార్టీ నేతలతో కూడా అంటే, వాస్తవంగా చెప్పుకోవాలి అంటే నూట యాభై ఒక్క మంది జగన్మోహన్ రెడ్డిని కలుపుకుని రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీకి అంటే ఎమ్మెల్యేలుగా విజయం సాధిస్తే అందులో ఒకటి రెండు సార్లు జగన్మోహన్ రెడ్డిని నేరుగా వన్ టు వన్ కలిసినటువంటి వాళ్ళు సొహం కంటే కూడా తక్కువ మంది, అంటే ముప్పై నుంచి నలభై మంది మాత్రమే జగన్మోహన్ రెడ్డిని ఒకటి లేదా రెండు సార్లు కలిసినటువంటి వాళ్ళు. మిగతా వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఏ అసెంబ్లీ సమావేశాలకు వచ్చినప్పుడు లేదంటే తమ జిల్లా పర్యటనలకు వచ్చి ఏదైనా బహిరంగ సమావేశం పెడతారు కదా, ఆ బహిరంగ సమావేశాల్లో ఆయన్ని చూడడం, నలుగురితో పాటు నారాయణ అంటూ అక్కడ ఆయనకు బొకేలు ఇచ్చి కలవడం తప్పితే వన్ టు వన్ కలిసి ఇదిగో మా నియోజకవర్గ సమస్య ఇది, ఇదిగో మా ప్రాంతానికి ఇది కావాలి, ఇదిగో మా నియోజకవర్గంలో ఈ సమస్యను తీర్చడానికి లేదా ఈ ప్రాజెక్టు కట్టడానికి మాకు ఇన్ని నిధులు కావాలి అని ముఖ్యమంత్రితోటి అధికార పార్టీ అంటే సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా కలిసేటువంటి పరిస్థితి ఉండేది కాదు. అంటే మరి జగన్మోహన్ రెడ్డి ఏ తీరులో వ్యవహరించేవాడు అనేటువంటిది కూడా అర్థం చేసుకోవచ్చు. అంతేకాక ఎమ్మెల్యేల పరిస్థితి ఈ విధంగా ఉంటే ఎంపీల పరిస్థితి ఇక సరే సరి. అందులో కూడా వాళ్ళైతే ఢిల్లీకే పరిమితం కావాలి. అక్కడ కూడా ఎవరైతే పార్లమెంటరీ లీడర్గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి ఉండేవాడో ఆయన అండర్లోనే ఏదైనా మాట్లాడాలి అంటే జగన్మోహన్ రెడ్డితో మాట్లాడేటువంటి పని లేదు. ఇక విజయసాయి రెడ్డితో మాట్లాడితే విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డికి చేరవేస్తాడు. ఆయన ద్వారానే ఈ విషయాలు తెలియాలి తప్పితే ఎంపీలు కూడా నేరుగా కలిసే పరిస్థితి లేదు. ఏదో వాళ్ళ నియో వాళ్ళ Parliament పరిధిలో ఏదైనా బహిరంగ సమావేశం పెట్టో, లేదంటే మొన్న ఎన్నికల సమయంలో ప్రచారాలకు వెళ్ళాడు కదా, ఇలా ప్రచారాలకు వచ్చినప్పుడు ఇంకేదైనా సందర్భంలో కలవడం తప్పితే వాళ్ళు వాళ్ళ Parliament పరిధిలో ఈ విధంగా ఈ పనులు చేయాలనుకుంటున్నాము, లేదంటే మాకు కేంద్రంలో నేను ఇప్పుడు Parliament సభ్యుడిగా ఉన్నాను కాబట్టి ఎంపీ ల్యాడ్స్ నుంచి నేను ఇవి చేస్తాను, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా సహాయం చేస్తే బాగుంటుంది అని చెప్పి ముఖ్యమంత్రిని అడిగే పరిస్థితులు కూడా ఎంపీలకు ఉండేవి కాదు. మరి జగన్మోహన్ రెడ్డి ఎవరిని పెట్టుకుని ఇది చేసేవాడు? పోనీ మంత్రులకైనా అవకాశం ఇచ్చేవాడా అంటే జగన్మోహన్ రెడ్డి తన కోటరీలో కొంతమంది వ్యక్తుల్ని పెట్టుకున్నాడు. వాళ్ళకి మినహా జగన్మోహన్ రెడ్డిని నేరుగా కలిసేటువంటి యాక్సెస్లు కూడా ఉండేవి కాదు. మరి ఎవరు ఆ కోటరీ అని చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వీళ్ళ నలుగురికి మాత్రమే జగన్మోహన్ రెడ్డిని కలిసేటువంటి యాక్సెస్లు. వీళ్ళు కాకుండా ఇంకా అదనంగా ఎవరైనా కలవగలిగారు అని అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి. ఎందుకంటే వీళ్ళందరిది కూడా జగన్మోహన్ రెడ్డి మనస్తత్వమే కదా. ఎక్కడ కనిపిస్తే అక్కడ దోచేయాలి, భూములు కనిపిస్తే భూములు దోచేయాలి, ఆస్తులు కనిపిస్తే ఆస్తులు దోచేయాలి, సంపాదించుకోవాలి, దోచుకోవాలి, దాచుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఆలోచన, ఆయన వ్యవహారం ఎలా ఉంటుందో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ పేర్లలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా అదే తీరులో ప్రవర్తిస్తారు. వీళ్ళకి అధికారమే పరమావధి. అందుకే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళని మాత్రమే తన కోటరీలో పెట్టుకుని ఇంకెవరిని కూడా కలిసేవాడు కాదు. ఎవరు ఏం మాట్లాడాలన్నా కూడా ఈయన వీళ్ళ ద్వారానే నేరుగా ముఖ్యమంత్రి ఎవరికైనా ఏదైనా చేరవేయాలి, ఏదైనా సమాచారాన్ని అందించాలి అనుకున్నా కూడా వీళ్ళ ద్వారానే వాళ్ళకి అందే తప్పితే నేరుగా ముఖ్యమంత్రి మంత్రుల్ని కూడా కలిసేవాళ్ళు కాదు. పోనీ ఏదైనా పని ఉండి ఎవరైనా మంత్రి ఏదో కొద్దో గొప్ప కలవగలిగేటువంటి స్థాయి ఉండి జగన్మోహన్ రెడ్డిని కలవడానికి ఆయన ఇంటికి వెళ్తే, ఆయన క్యాంపు కార్యాలయానికి వెళ్తే వీలుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కలిసేవాళ్ళు. అది కూడా వాళ్ళు సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు అయితేనే వచ్చి కలిసేవారట. అదే కనుక తమ సామాజిక వర్గం కంటే కూడా కిందగా ఉండేటువంటి, అంటే ఒక బీసీలు కానీ, ఒక ఎస్సీ ఎస్టీలు కానీ ఆ శాఖలకు సంబంధించి, అంటే ఆ సామాజిక వర్గాలకు చెందినటువంటి మంత్రులు ఎవరైనా వస్తే ఆయనకి మాట్లాడాలి అనేటువంటి మూడుంటే ఆయన తన ఉండేటువంటి తన గది నుంచి ఒక వర్చువల్ విధానంలో, అంటే ఒక సీసీ కెమెరా ఉంటుంది, ఆయన ఇక్కడ మాట్లాడుతూ ఇక్కడ ఆయన దగ్గర ఓ మానిటర్ పెట్టుకుని ఆ మానిటర్ని చూస్తూ ఆయన మాట్లాడితే, అవతల క్యాంపు కార్యాలయంలో ఇంకో మానిటర్ ఉంటుంది, ఆ వెళ్ళినటువంటి మంత్రులు కూడా మానిటర్ని చూస్తూనే ఆయన మాట్లాడాలి తప్పితే ఆయన్ని నేరుగా కలిసేటువంటి పరిస్థితులు కూడా ఉండేవి కాదు. వాళ్ళకి కూడా ఈ అసెంబ్లీ సమావేశాలు పెట్టినప్పుడు అసెంబ్లీలో కలవడమో, లేదంటే కనుక ఇంకేదైనా బయట పార్టీ మీటింగులకో, లేదంటే ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలు వాటిని కూడా పార్టీ మీటింగుల్లాగానే చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి బహిరంగ సమావేశాల్లో నలుగురితో నారాయణ అంటూ కలవడమే తప్పితే మంత్రులకి కూడా జగన్మోహన్ రెడ్డిని నేరుగా కలిసేటువంటి అవకాశం ఉండేది కాదంట. అధికారంలో ఉన్న ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు ఇదే. అయితే ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరుందో అదే తీరుని కనబరుస్తూ ఉన్నారు సొంత పార్టీ నేతలు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మనం చూసాం కదా, నూట యాభై ఒక్క స్థానాలు, నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు గెలిచాం, ఇరవై రెండు మంది ఎంపీల్ని గెలిచామని చెప్పి అధికార మదంతో విర్రవీగిపోయి జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ నేతల్ని కూడా కలవకుండా దూరం పెడితే మరి ప్రజా తీర్పు మనం చూసాం కదా, రెండు వేల ఇరవై నాలుగులో ఎంత దారుణమైనటువంటి ఓటమిని జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టారో. ఈ క్రమంలో ఇప్పుడు అసలు ఆ పార్టీ ఈ ఐదేళ్ల పాటు నిలబడుతుందా లేదా అనేటువంటి అనుమానాలు సొంత పార్టీ నేతలకే వస్తూ ఉంది. ఎందుకంటే నలభై రోజులు కూడా ఇంకా పూర్తవ్వలేదు కూటమి ప్రభుత్వం ఏర్పడి. జగన్మోహన్ రెడ్డి ఎంత భయపడిపోతున్నాడు అనేటువంటిది ప్రతిరోజు ఆయన మాట్లాడేటువంటి మాటలు వింటే అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ పార్టీ ఉంటుందా లేదా అనేటువంటి అనుమానాలు వాళ్ళకు కూడా కలుగుతూ ఉన్నాయి. అందుకే ఏదైతే రేపు ఇరవై రెండో తారీఖున అంటే రాబోయేటువంటి సోమవారం నుంచి పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. మరి ఏ రాజకీయ పార్టీ అయినా కూడా వాళ్ళకి ఒక్క ఎంపీ ఉన్నా ఇద్దరు ఎంపీలు ఉన్నా ఆ పార్టీ అధినేత ఏం చేస్తాడు? పార్టీ ప్రకారంగా అంటే మనము అనుసరించాల్సినటువంటి విధానాలు ఏమిటి? పార్లమెంట్లో అసెంబ్లీ జరుగుతూ ఉంటే అసెంబ్లీలో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా కూడా అసలు ఏ రకమైనటువంటి విధానాలు మనం అవలంబించాలి అనేటువంటి దానిపైన ఆ పార్టీ నేతలతోటి ఎవరైతే ఎంపీలు అయితే ఎంపీలు, ఎమ్మెల్యేలు అయితే ఎమ్మెల్యేలు, వాళ్ళు ఒక్కళ్ళే ఉన్నా నలుగురే ఉన్నా కూడా, ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలుగురు ఎంపీలు ఉన్నారు, అలాగే రాజ్యసభ సభ్యులు ఒక పదకొండు మంది ఉన్నారు. వీళ్ళతోటి ఒక సమావేశం పెట్టుకుని, పార్లమెంటరీ సమావేశం పెట్టుకుని అటు రాజ్యసభలో కానీ ఇటు పార్లమెంట్లో కానీ అనుసరించాల్సినటువంటి విధానం ఏమిటి? మరి అధికారంలో ఉన్నటువంటి పార్టీ అంటే ఎన్డీఏ ఈ రోజున అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు ఏమైనా బిల్లులు తెస్తే అవి ప్రజలకి ఆమోదయోగ్యంగా లేకపోతే వాటిని ఏ విధంగా అడ్డుకోవాలి, అసలు మనం ఏ రకంగా వ్యవహరించాలి అనే దానిపైన ప్ర ప్రణాళికలు ఏమిటి, మన వ్యూహాలు ఏమిటి అనే దానిపైన ఆ పార్టీ అధినేత వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి విధి విధానాలు వివరిస్తూ ఒక సమావేశాన్ని అయితే పెడతాడు. ప్రస్తుతం ఇరవై రెండో తారీఖున అంటే రేపు సోమవారం నుంచి కూడా Parliament సమావేశాలు ప్రారంభం కాబోతూ ఉండటంతో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పార్లమెంటరీ సమావేశం పెట్టాడు. మరి పార్లమెంటరీ సమావేశం పెడితే ఎంతమంది వచ్చారయ్యా అంటే పదిహేను మంది రాజ్యసభ అలాగే లోక్సభకు చెందినటువంటి ఎంపీలు మొత్తం పదిహేను మంది ఉంటే అందులో గట్టిగా ఆరుగురు కూడా ఈ రోజున హాజరు కాలేదు అంటే మరి ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి ముఖం చాటేస్తా ఉన్నారు సొంత పార్టీ ఎంపీలు అనేటువంటిది కూడా ఈ రోజున స్పష్టమవుతా ఉంది. మరి ఈ విషయం ఏ విధంగా బయటకు వచ్చింది అంటే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి ఏ సమావేశం పెట్టినా దాని గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా అసలు ఆ ప్రచారం ఉంటుంది, వాళ్ళ సోషల్ మీడియా ఏ విధంగా ప్రచారం చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్ అయినటువంటి ఆ సాక్షి ఛానల్లో ఏ రకంగా ప్రచారాలు జరుగుతాయి, ఉదయం నుంచి ఊదర కొడతా ఉంటారు, ఈ రోజున ఈ సమావేశం జరగబోతా ఉంది, జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా సమావేశాలు పెట్టుకుంటున్నారు అని చెప్పేసి మొన్న ఓడిపోయాక కూడా ఏదో ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు ఆ గెలిచిన ఎమ్మెల్యేలు వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలిస్తే ఆయన ఒక గదిలో కూర్చుని ఆయన కూర్చుని వాళ్ళందరినీ నుంచోబెట్టి ఓ వీడియో అటు ఇటు కెమెరా తిప్పించారు. ఓ చిన్న గదిలో ఆయన కూర్చుని ఉంటే ఓ పది మందో పదిహేను మందో ఉంటే గుమ్ముగూడినట్టుగా అదేదో పెద్ద సమూహం ఉన్నట్లుగా ఒక వీడియో అటు ఇటు తిప్పేసేసి దాన్ని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఇంకో జగన్మోహన్ రెడ్డి అందరికీ మొత్తం పార్టీ నేతలంతా వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలిసేశారు, వాళ్ళందరికీ ధైర్యం చెప్పారు జగన్మోహన్ రెడ్డి అసలు మొక్కవోని ధైర్యంతో జగన్మోహన్ రెడ్డి అలాగా ఒక స్టబాన్ లాగా ఉన్నాడు అని చెప్పేసి అని అదేదో ఘనకార్యాన్ని ప్రచారం చేసుకున్నట్లుగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సోషల్ మీడియా అలాగే సాక్షి ఛానల్ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. కానీ ఈ రోజున సాక్షి ఛానల్లో ఏమిటి, ఎక్కడ సాక్షి ఛానల్లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో కానీ వాళ్ళ ట్విట్టర్లో కానీ లేకపోతే టెలిగ్రామ్లో కానీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ వాళ్ళ అఫీషియల్ పేజీలు ఉంటాయి కదా, ఫేస్బుక్ కానీ, ఎక్కడ చూసినా కూడా ఈ పార్లమెంటరీ సమావేశానికి సంబంధించి ఒక్కటంటే ఒక్క వీడియో కనిపించట్లేదు. అరే ఏమైందా అని చూస్తే సాక్షి ఛానల్లో మాత్రం అప్పుడు ఒక వీడియో ప్లే అవుతా ఉంది. అది కూడా ఏ రకంగా అంటే ఇదిగో ఇలా చూస్తూ ఉన్నాం కదా, అసలు సహజంగా ఆ సమావేశానికి మొత్తం అందరూ కనుక వచ్చినట్లయితే ఏ విధంగా ఉండేది, మొత్తం స్క్రీన్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఆ కూర్చున్నటువంటి ఎంపీలో ఆ నాయకులు ఎవరితో అయితే ఆయన సమావేశం పెట్టాడో వాళ్ళందరినీ చూపిస్తూ అది లేటెస్ట్ వీడియో ఏదైతే ఉంటుందో ఆ వీడియోని ఒకటికి పదిసార్లు తిప్పి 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 చూపిస్తారు. కానీ ఈ రోజున జరిగింది ఏంటయ్యా అంటే సోహం స్క్రీన్ ఏమో ఈ రకంగా మొత్తం ఈ ఏవైతే స్క్రోల్ పాయింట్స్ ఉంటాయో స్క్రోలింగ్ పాయింట్స్, ఆ పాయింట్స్ని మాత్రమే బ్రేక్ పాయింట్స్ మాత్రమే పెట్టి ఇగో కొనసాగుతున్న ysrcp పార్లమెంటరీ పార్టీ భేటీ, ys jagan అధ్యక్షతన పార్లమెంటరీ పార్టీ సమావేశం, రానున్న Parliament సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చ అని చెప్పి సోహన్ స్క్రీన్ ఏమో ఈ పాయింట్లే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మిగతా సోహన్లో ఏమిటంటే ఎవరైతే రిపోర్టర్ ఉంటారో ఆ రిపోర్టరు తనకు సంబంధించినటువంటి అంటే బాజాలు కొడతా ఉండాలిగా జగన్మోహన్ రెడ్డికి, ఆ బాజా కొట్టుకుంటూ ఆయన సోహం ఆక్యుపై చేసేస్తాడు. మరి పైన ఉన్నటువంటి ఈ విజువల్స్ ఇవేమైనా కూడా లేటెస్ట్ విజువల్సా అంటే కాదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏదో ఎప్పుడో నిర్వహించినటువంటి సమావేశం ఉంటుంది కదా, ఆ సమావేశానికి సంబంధించినటువంటి విజువల్స్ పెడతారు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నామంటే సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే why Vijayasai Reddy, are Krishnaiah, అలాగే పిల్లి సుభాష్ చంద్రబోస్, మిథున్ రెడ్డి, ఈ రకంగా వీళ్ళంతా కూడా ఎప్పుడు కలిసి కూర్చున్నది, ఇప్పుడైతే కూర్చోలేదు కదా, వీళ్ళంతా గతంలో ఎప్పుడో కూర్చున్నటువంటి ఆ పాత విజువల్స్ వేసి వాటినే తిప్పడం. మరి లేటెస్ట్గా ఉన్నదాన్ని ఏం చేస్తూ ఉన్నారు అంటే ఫోటో ఫోటో మాత్రం తీసి పెడతా ఉన్నారు. ఎందుకు ఆ ఫోటో కూడా ఎలా ఉంటుంది అంటే మొత్తం అందరూ రాలేదు అని చూపించుకోవాలి అంటే వైడ్ ఫ్రేమ్ చూపించాలి, వైడ్ ఫ్రేమ్ నుంచి ఫోటో తీసి అవి పెడతారు ఒకవేళ ఎక్కువగా జనాలు ఉంటే. కానీ అదే జనాలు లేకపోతే ఏ రకంగా పెడతారు అంటే ఇదిగో చూస్తున్నారు కదా, కేవలం కనిపించేంత వరకు ఒక ఫోటో తీస్తారు. ఆ ఫోటోని మాత్రమే ఒకటికి పదిసార్లు ఉయ్యాల జంపాల ఊపినట్టు అటు ఇటు ఊపుకుంటూ ఆ ఫోటోని మాత్రమే చూపిస్తారు తప్పితే విజువల్స్ చూపించారు. ఎందుకంటే విజువల్ చూపిస్తే, వీడియోలు చూపిస్తే ఎంతమంది వచ్చారు అనేటువంటిది మొత్తం ప్యాన్ చేసి గదంతా చూపించాల్సి వస్తుంది అని. ఇలాగా ఈ రకమైనటువంటిది సాక్షి ఛానల్లో కానీ వైసీపీ సోషల్ మీడియా కానీ ఎప్పుడు పెడతారయ్యా అంటే జనాలు లేనప్పుడు. జగన్మోహన్ రెడ్డి ఏదైనా బహిరంగ సమావేశాలు పెడతాడు. మొన్న మనం చూసాం కదా సిద్ధం సభలు అని చెప్పి ఆ గ్రీన్ మ్యాట్లు వేసుకుని ఆ సభలకి జనాలు రానప్పుడు ఏం చేస్తారంటే ఇట్లాగే మూడు నాలుగు బాక్సులు పెట్టేసి ఈ రకంగా ప్రచారం చేసుకుంటారు. చిన్నగా అంటే దగ్గరగా చాలా స్మా చిన్న సైజులో ఫ్రేమ్ పెట్టేసి జనాలు ఎక్కువగా ఉన్నట్టుగా చూపిస్తూ అబ్బో కిక్కిరిసిపోయినట్టు వచ్చారు అని చెప్పి ఈ రకంగా బుల్లెట్ పాయింట్స్ పేరుతోటి బ్రేక్ పాయింట్స్ పెట్టుకుని ఇవి ప్రచారం చేసుకుంటారు సాక్షి ఛానల్లో. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా తయారైంది అంటే అధికార మదాన్ని ఐదేళ్ల పాటు సొంత పార్టీ నేతలకు చూపిస్తే ఈ రోజున మరి ఇంత ఘోర ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి బుద్ధి ఏమిటో అర్థమైంది కాబట్టి ఈ రోజున ఆయన పార్లమెంటరీ సమావేశం నిర్వహిస్తూ ఉంటే, పార్లమెంటరీ పార్టీ మీటింగ్ పెడితే ఆ మీటింగ్కి పట్టుమని సొహం మంది కూడా, ఇప్పుడున్నటువంటి పదిహేను మంది ఎంపీల్లో సొహం మంది కూడా రాకపోతే సజ్జల రామకృష్ణారెడ్డికి ఈ సమావేశంతో ఏం సంబంధం అసలు? అలాంటి వాళ్ళని పిలుచుకుని కూర్చోబెట్టుకుని ఈ రోజున సమావేశాలని ఫోటోలు దిగి వాటిని ప్రచారం చేసుకోవాల్సినటువంటి దుస్థితి పట్టింది. దీని అంతటికీ కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి నియంత పోకడ, అలాగే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి, జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక ఆలోచన చేస్తాడో ఆయన ఆలోచన విధానం, ఆయన వ్యవహరించేటువంటి తీరే ఈ రోజున ఈ దుస్థితికి తీసుకొచ్చింది. అయితే ఇప్పుడు ఇదే అంశం ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి పార్టీ అధికారం కోల్పోయి పట్టుమని యాభై రోజులు కూడా కాకముందే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇలా ఉంటే ఇంకా ఐదేళ్ల కాలం గడవాలి. మరి ఈ ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే మాత్రం ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే భూస్థాపితం అయిపోవడం ఖాయం అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పండితుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.